సత్య మేడపట్టి ఇంట్లో నుంచి బయట గెంటేస్తాడు కృష్ణబాబు ఇదిగో సత్య అవని వంక పెట్టుకుని మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చావనుకో నీ గతి వీల్ అవుతుంది మర్యాదగా రెండు నిమిషాల్లో ఇంటి గేట బయట ఉండాలి నువ్వు లేకపోతే విశ్వరూపం నువ్వు చూస్తావు అని కృష్ణబాబు సత్యకు చెప్తూ ఉంటే ఇక సత్య ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక కృష్ణబాబు ఇంట్లోకి వెళ్ళగానే కొట్టి చెప్పాలా మాటలతో చెప్తే సత్య వెళ్ళిపోయేవాడు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు మాటలతో చెప్తే వినే రకం కాదు ఆ సత్య ఇంకా నువ్వు సత్యకు అవనికి మధ్య ఫ్రెండ్షిపే ఉందని నమ్ముతున్నట్టున్నావు అందుకే ఆ సత్యకు సపోర్ట్ చేస్తున్నావు కానీ వాళ్ళిద్దరి మధ్య ఉండకూడని సంబంధమే ఉంది అందుకే ఇప్పుడు సరాసరి ఆ సత్య అవున దగ్గరికి వెళ్తాడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఇంత జరిగా కూడా అవన దగ్గరకు సత్య ఎలా వెళ్తాడు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు నీకు నమ్మకం లేదేమో నమ్మకం ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు అక్షయ్ ఒంటరిగా కూర్చుని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది అక్షయ శ్రీకర్కి పుట్టిన కూతురు కాదు అన్న మాటను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది ఇక అప్పుడే చింటూ అక్షయ్ దగ్గరకు వస్తాడు అక్షయ్ కంటతడి పెట్టుకుంటూ ఉంటే అక్షయ్ కన్నీళ్లను తుడుస్తూ ఉంటాడు అక్షయ ఆ ఇంట్లో నువ్వు లేకపోతే అసలు ఒంటి బుద్ధి కావట్లేదు కూడా అమెరికా వెళ్ళిపోవాలనుంది అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు అమ్మ చాలా మంచిది అమ్మపై నిందపడింది నిందను తొలగించుకొని గౌరవంగా మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాము చింటూ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అక్షయ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పి స్వీట్ తినిపిద్దామని స్వీట్ తీసుకుని వచ్చాను అని చింటూ చెప్తూ ఉంటాడు గుడ్ న్యూస్ ఏంటి చింటూ అది అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది నువ్వు చెప్పిన విధంగానే రోజుతో భగవద్గీతలో వంద శ్లోకాలు పూర్తి చేశానని చింటూ చెప్తూ ఉంటాడు అవునా చింటూ చాలా మంచి వార్త చెప్పావు విషయం నాన్నకు తెలిస్తే చాలా సంతోషపడతారని అక్షయ్ చెప్తూ ఉంటుంది స్వీట్ తీసుకో అక్షయ అని చింటూ అక్షయ్ ఎక్కువ స్వీట్ ఇస్తూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చి స్వీట్ని ఇసురు కొడుతుంది సౌర్య పిచ్చి పట్టిందా ఏంటి ఎందుకు స్వీట్ని ని నేలపాలు చేశావు అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు ఈ అక్షయ్ను ఇంట్లో నుంచి బయట గెంటేసినా కూడా మీకు అక్షయ్కి మధ్య ఫ్రెండ్షిప్ తగ్గలేదా ఈ అక్షయ్ వాళ్ళు బ్యాడ్ పర్సన్స్ వీళ్ళమ్మ బ్యాడ్ పర్సన్ వీళ్ళ అమ్మ బ్యాడ్ పర్సన్ కాబట్టి క్రాని ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది అసలు ఈ అక్షయ్కు తండ్రి ఎవరో కూడా తెలియదు ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం మంచిది కాదు చింటూ అని సౌర్య చెప్తూ ఉంటుంది అయినా ఈ అక్షయ మళ్ళీ ఇంట్లోకి వస్తా అనుకుంటుందేమో తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఇంట్లోకి ఎలా ఉండదు ఈ అక్షయ్కు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది అక్షయ మీ అమ్మ బ్యాడ్ పర్సన్ కాబట్టి మీ అమ్మ నాన్న ఎప్పటికీ కలవరు మీకు తండ్రి ఎవరో తెలియదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది ఇక దాంతో అక్షయ్కు కోపం వచ్చి శౌర్య చెంపపై లాగి పెట్టి ఒకటిచ్చి అమ్మ దేవత అమ్మను గురించి మాట్లాడే అర్హత నీకు లేదు మీ అమ్మలాగా అమ్మ డబ్బు కోసం ఆస్తి కోసం పాకులాడే మనిషి కాదు అయినా నీకేం తెలుసులే అమ్మ విలువ ఆస్తి కోసం డబ్బు కోసం కన్న తల్లినే కాదనుకున్నావు నువ్వు అని చెప్పి అక్షయ శౌర్యను అంటూ ఉంటుంది కొడతావా నీ సంగతి నిహారిక చెప్తా ఉండు అని చెప్పి శౌర్య వెళ్తూ ఉంటే అప్పుడే నిహారిక వచ్చి ఏంటి శౌర్య ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షయ చెంప పగల కొట్టింది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది వీళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదనుకుంటా అని నిహారిక అంటూ ఉంటుంది సౌర్య చెంపపై అక్షయ్ కొట్టిందంటే దానికి కారణం ఉంది శౌర్య అక్షయ్ వాళ్ళ అమ్మ గురించి తప్పుగా మాట్లాడింది అందుకే అక్షయ్ కు కోపం వచ్చింది అని చింటూ చెప్తూ ఉంటాడు నీ గురించి కూడా అక్షయ్ తప్పుగా మాట్లాడింది నిహా అని శౌర్య చెప్తూ ఉంటుంది మీ అమ్మ మీద చేయి చేసుకునేది నువ్వు కూతురు మీద చేయి చేసుకుంటావా నీకు రెండు చెంపలు వాయిచిపోయేలా కొడతాను అని నిహారిక అక్షయ్ను కొట్టడానికి చేయెత్తుతుంది ఇక నిహారిక చెయ్యి అక్షయ్ చెంప వరకు వెళ్ళి అక్షయ చెంప మీద కొట్టడానికి చెయ్యి రాగకుండా అక్కడే స్టక్ అయిపోతుంది ఇదేంటి చెయ్యి ఇక్కడే స్టక్ అయింది అక్షయను కొట్టడానికి చెంప వరకు చెయ్యి వెళ్ళట్లేదేంటి అని చెప్పి నిహారిక మనసులో అనుకుని పక్కకు చూసేసరికి అక్కడ నాకమ్మ తల్లి కనిపిస్తూ ఉంటుంది ఓరి నాయను పిల్ల అమ్మవారి హంసతో పుట్టింది కాబట్టి అమ్మవారి కాపుదల పిల్ల మీద ఉన్నట్టుంది అనవసరంగా అక్షయను కొడితే ఇప్పుడు సమస్యల్లో పడతాను ఆ పాము వెంబడిస్తుంది అని నిహారిక మనసులో అనుకుని చెయ్యిని కిందకు దించుతుంది అదేంటి నిహా అక్షయను కొడతానని కొట్టలేదు చెయ్యి కిందకి దించావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది చిన్నపిల్లలు మీరు మీరు కొట్టుకుంటే మధ్యలో ఇన్వాల్వ్ అవ్వటం ఎందుకు అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇగో హట్ అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది శౌర్య ఆ అక్షయ సంగతి తర్వాత చూద్దాం రా వెళ్దాం అని చెప్పి నిహారిక శౌర్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అదేంటి అక్షయ నేను కొట్టడానికి నిహారికత అత్త మరీ మరి కొట్టకుండా వదిలేసింది వెనక్కి చూసి ఎందుకో భయపడ్డట్టు అనిపించింది వెనకేముంది అని చెప్పి అక్షయ్ చింటూ ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూస్తారు అక్కడ ఏమీ కనిపించదు ఏమీ లేకపోయినా నిహారిక ఎందుకు అంతలా భయపడింది అని చింటూ అడుగుతూ ఉంటాడు ఏమో వాళ్ళ గురించి వదిలేసిలే చింటు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది సరే అక్షయ భగవద్గీతలో వంద శ్లోకాలు వచ్చినందుకు సంతోషంతో నీకు స్వీట్ ఇస్తున్నాను స్వీట్ తీసుకో అక్షయ అని చింటూ అంటూ ఉంటే అక్షయ స్వీట్ తీసుకుని తింటూ ఉంటుంది ఇక అప్పుడు ఆకాశంలో మెరుపులు అలాగే ఆకాశంలో అమ్మవారి స్వరూపం కనిపిస్తూ ఉంటుంది ఇక మరోవైపు సత్య సుజేత ఇంటి దగ్గరకు వస్తాడు వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు నీ వల్లే అవనిని ఇంట్లో నుంచి బయటికి పంపేశాం అని వేదవతి అన్న మాటలను సత్య గుర్తు చేసుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు అవనం వంట చేస్తూ ఉంటుంది అవనిని చూడగానే సత్య నువ్వు నుంచి శాశ్వతంగా దూరం అయిపోయావు అనుకున్నాను కానీ నువ్వు రోజు శ్రీకర్కి దూరం అయ్యావంటే దగ్గర అవ్వబోతున్నావు అనమాట దీన్ని క్యాష్ చేసుకుంటాను అవని అక్షయ్ పుట్టుకునే అనుమానించారు అలాంటిది నువ్వు ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు అవని నిన్ను సొంతం చేసుకుంటాను శ్రీకర్ దురదృష్టవంతుడు అనుకుంటాను సత్య అదృష్టవంతుడు అనుకుంటాను అందుకే అవని దక్కుతుందని సంతోషపడతాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ అవనిని చూడనట్టు అవని అవని అని పిలుస్తూ ఉంటే అవని బయటకు వచ్చి సత్య నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు ఇక్కడ ఉన్నట్టు ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవును సత్య నోటి నుంచి రక్తం వస్తుంది ఏమైంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఏం లేదులే అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు దగ్గర దాచే అంత పెద్దవాడు అయ్యిపోయావా ఏం జరిగిందో చెప్పు అని అవని అడుగుతూ ఉంటుంది నీకోసం ఇంటికి వెళ్ళాను ఇంట్లో వాళ్ళు సన్మానం చేశారు కనీసం శ్రీకర్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉండిపోయాడు అసలు వాళ్ళు మనుషులేనా నువ్వు శ్రీకర్ గురించి ఎంత గొప్పగా చెప్పావు అసలు శ్రీకర్ నీ పట్ల చూపించాల్సిన ప్రేమను కాస్త కూడా నీ పట్ల చూపించట్లేదు అవని నువ్వు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంది అసలు శ్రీకర్ని నువ్వు ఎలా ప్రేమించావు ఎలా పెళ్లి చేసుకున్నావో అయితే అర్థం కావట్లేదు అత్తారింటి గురించి ఎంతో గొప్పగా చెప్పావు నువ్వు చెప్పినవన్నీ వేస్ట్ మాటలని అర్థమవుతుందని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అది కాదు సత్య ఆ కుటుంబంలో అందరి మాటలకు బావ బావుగా బలైపోయాడు చేసుకుని భావను ఆడిస్తున్నారు వాళ్ళంతా కలిసి అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది నువ్వు ఎన్ని చెప్పినా సరే శ్రీకర్ నీకు తోడుగా ఉండాలి అండగా ఉండాలి నీలాంటి భార్య దొరికినందుకు ఎంతో అదృష్టవంతుడిగా ఫీల్ అవ్వాలి కానీ శ్రీకర్ బిహేవియర్ నచ్చలేదు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు సత్య బావ ముందు ఏవో కొన్ని తప్పుడు ఆధారాలు కనిపించడంతో తప్పు చేశానని బావ నమ్ముతున్నాడు కానీ ఏదో ఒకరోజు తప్పును తెలుసుకుంటాడు అని అవన్నీ చెప్తూ ఉంటుంది సరే సత్య అలా కూర్చో కాఫీ తీసుకొస్తానని అవన్నీ చెప్తూ ఉంటుంది అవని అని సత్య చెప్తూ ఉంటాడు పర్వాలేదు కూర్చో అని అవని కాఫీ పెడుతూ ఉంటుంది అవని ఎట్టి పరిస్థితుల్లో శ్రీకర్ మిస్ చేసుకున్న నిన్ను సొంతం చేసుకుంటాను భార్యను చేసుకుంటాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ అవనితో కాలేజ్ డేస్లో జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు లోగా అవని కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది అవని కాఫీ తీసుకురాగానే సత్య కాఫీ తాగుతూ అవని ఒక నిర్ణయం తీసుకున్నాను నీ లైఫ్ రోజు రిస్క్లో పడిందంటే దానికి కారణం అందుకే మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది అవని వెళ్ళిపోమ్మందంటే ఇద్దరి మధ్య బంధం దూరం అవుతుంది వద్దు ఇక్కడే ఉండు అన్నదంటే ఇద్దరి బంధం బలపడుతుందని అర్థం అని సత్య మనసులో అనుకుంటూ అవని ఓకే చెప్తుందా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు సత్య నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు అలాంటప్పుడు నువ్వు సిటీ వదిలి వెళ్ళిపోతే ఇద్దరం నిజంగా తప్పు చేసిన వాళ్ళం అవుతాము తప్పు చేయనప్పుడు ఇద్దరు మనసులో ఎలాంటి కల్మషం లేనప్పుడు ఒకరికి భయపడి ఎందుకు వెళ్ళాలి తప్పు చేయలేదని నిరూపించుకోవాలి అని అవని చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పావు కాబట్టి ఢిల్లీ వెళ్ళాలన్న నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను అవని నీ స్నేహితుడిగా నీకు ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా అడుగు చేసి పెడతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు సరే సత్య అని అవని అంటుంది సరే ఇక బయలుదేరుతానని సత్య అంటూ ఉంటే సత్యను పంపించడానికి గేట్ వరకు వస్తుంది అవని ధైర్యంగా ఉండు నీకు ఉన్నాను నీకు ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తాను అని సత్య అవనికి చేయి పట్టుకుని ధైర్యం చెప్తూ ఉంటాడు అప్పుడే శ్రీకర్ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది ఇక శ్రీకర్ కారు దిగి అవని సత్య దగ్గరికి వస్తాడు అవని శ్రీకర్ నీతో మాట్లాడడం కోసం వచ్చినట్టున్నాడు నువ్వు అన్నట్టుగానే శ్రీకర్ ఆ ఇంట్లో వాళ్ళ మాటలకు మారిపోయినట్టున్నాడు ఇప్పుడు నిన్ను అర్థం చేసుకున్నట్టున్నాడు నిన్ను అర్ మళ్ళీ ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చినట్టున్నాడు లోపలికి తీసుకెళ్ళి అవని నీతో శ్రీకర్ మాట్లాడతాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అవనితో మాట్లాడటానికి రాలేదు మీరిద్దరూ కలవరని కుటుంబ సభ్యులతో చెప్పాను కానీ మీరిద్దరూ కలుస్తారని వాళ్ళు చెప్పారు అది నిజమో తెలుసుకోవడం కోసమే వచ్చాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు స్నేహితురాలు బాధలో ఉంది కాబట్టి ఓదార్పు నివ్వటానికి వచ్చాను అందుకే అవని సిటీ వదిలి వెళ్ళిపోతా అన్నా సిటీ వదిలి వెళ్ళిపోతే గనుక ఇద్దరిపై పడ్డ నింద నిజమవుతుందన్నావు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు శ్రీకర్ అవనిని నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు అవని లాంటి భార్య దొరకడం నీ అదృష్టం అవని గర్భగుడిలో దేవత లాంటిది అలాంటి అవనిని మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు మీరిద్దరూ కలిసి కుటుంబాన్ని ఎదిరించి సంతోషంగా ఉండండి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఎలా ఎదిరించను ఎలా సంతోషంగా ఉండను ఇద్దరి మధ్య ఎలాంటి బంధం లేదని అందరికీ చెప్పాలంటే మీరిద్దరు ఇలా కలవకుండా ఉండాలి కదా మీరిద్దరు ఇలా కనిపిస్తూ ఉంటే ఎవరినైనా ఎలా ఎదిరించగలను అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్